ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మీరేమో ఒకటే క్వశ్చన్ మీద మాట్లాడాలంటున్నారు సార్ మా రామగుండం కాన్స్టిట్యున్సీ ఒకప్పుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా వస్తే ఉద్యోగాలు దొరికేటి అధ్యక్ష ఈరోజు రామగుండం సమస్యల గుండంగా మారింది అధ్యక్ష నిజంగా చెప్పాలంటే బొందలగడ్డగా మారింది ఇవాళ ఓపెన్ కాస్ట్ చేసి ఇంకా రకరకాల ఇబ్బందులతో తాగడానికి ఉండవు అనేక సంక్షేమాలు గత పది సంవత్సరంలో అన్నీ అనౌన్స్ చేయడం దానికి తగిన డబ్బులు రాక మరి అన్నీ ఆగిపోయినాయి అధ్యక్ష ప్రధానమైన సమస్య అధ్యక్ష మా ప్రాంతం సింగరేణి సంబంధించిన ప్రాంతం అధ్యక్ష దాదాపు సింగరేణి పర్మనెంట్ కార్మికులు ఈరోజు నలభై పై నలభై వేల ఉంటే వారికంటే ఎక్కువ పనిచేసేటువంటి కార్మికులు ఇలా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు అధ్యక్ష ఇక్కడ మా ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నారు తర్వాత మా ఎనర్జీ మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి వారికి నేను అప్పీల్ చేస్తున్నా అధ్యక్ష గతంలో గత ప్రభుత్వం మరి అనేక మార్లు దాదాపు రెండు నెలలు కంటిన్యూగా ధర్నాలు చేసిన అధ్యక్ష మా దగ్గర కార్మికులందరూ వాళ్ళ బాధలు వర్ణా తీరం అధ్యక్ష పొద్దున్న సాయంత్రం వరకు పనిచేయాల కూలి పని నుంచి మొదలు పెట్టుకుంటే బొగ్గు తీయడంలో కూడా వాళ్ళ ప్రధాన పాత్ర ఉంది అధ్యక్ష బొగ్గు కానీ పర్మనెంట్ కార్మికునికి లక్ష రూపాయలు వస్తాయి అధ్యక్ష అరవై వేల నుంచి మొదలవుతుంది ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికుడు పనిచేసేటువంటి వాడు ఎనిమిది వేలు పదివేలు అది కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగం దొరకక కొన్నిసార్లు ఆరేడు వేలు కూడా వస్తలేదు అధ్యక్ష వారికి ఏదైతే వారి యొక్క సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది అధ్యక్ష ట్వంటీ టూ జియో యాక్ట్ ప్రకారంగా అది ఇంప్లిమెంట్ చేస్తే అట్లీస్ట్ సింగరేణిలో సింగరేణి వ్యవస్థనియాల పర్మనెంట్ కార్మికులతో సమానంగా నడిపిస్తున్నటువంటి వారికి న్యాయం చేసే విధంగా చేయాలి అధ్యక్ష వారు చనిపోతారు అధ్యక్ష మా ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ జరిగితే ఆరుగురు ముక్కలు అయినారు అధ్యక్ష ముక్కలు ముక్కలు అంటే వాళ్ళ కాలు చేతులు వాళ్ళ తలకాయలు కూడా ఎవరెవరో గుర్తుపట్టలేని పరిస్థితి ఇలా పర్మనెంట్ కార్మికుడు చనిపోతే కోటి రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష కానీ వీళ్ళు చనిపోతే మాత్రం బేరే సారాలు వస్తుంది కూరగాయలు ఉన్నట్టుగా ఒక రూప ఒక లక్ష రెండు లక్షలు మూడు లక్షలు అనుకుంటూ ఆ ముప్పై నలభై లక్షలకు సెటిల్ చేస్తారు అధ్యక్ష అది కూడా తిరిగి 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 వాళ్ళు విసికి వేదారిపోతారు ఆ డబ్బులు ఇప్పటివరకు రావా అధ్యక్ష నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష అట్లీస్ట్ సింగరేణి ఎన్టీపీసీ ఆ ప్రాంతంలో కేశారాంలో ఇవన్నీ కూడా సింగరేణి సంబంధించినటువంటి వారి యొక్క నిధుల్లో నుంచి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వచ్చు అధ్యక్ష వారికి ఖచ్చితంగా మరి హైపవర్ వేతనాలు ఏవైతే ఉన్నాయో ఆ హైపవర్ వేతనాలలో కూడా అధ్యక్ష స్కిల్డ్ సెమీ స్కిల్డ్ అన్స్కిల్డ్ వాళ్ళకి ఆ రకంగా వేసుకున్నా కూడా ఒక్కొక్కరికి పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు మాత్రమే వస్తాయి అధ్యక్ష ఆ ఇరవై ఐదు వేలు తీసుకున్న వారు సమానంగా పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తారు అధ్యక్ష పర్మనెంట్ చేయకపోయినా ఈరోజు ఇలా నిరుద్యోగ సమస్య అధ్యక్ష మా దగ్గర ఇంటింటిలో ప్రతి ఇంటికి ఇద్దరు గ్రాడ్యుయేట్లు ఉంటుంది అధ్యక్ష కూలీనాలు చేసుకొని మా ప్రాంతంలో ప్రతి ఇంట్లో చదివిచ్చినటువంటి ఒక మంచి వ్యవస్థ ఉంది మా ప్రాంతంలో దాదాపు ఈరోజు కూడా ముప్పై వేల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఇంజనీర్లు ఎంబీఏలు చేసుకుంటూ ఇంజనీరింగ్ పని చేసిన వాళ్ళు కూడా ట్రాక్టర్లు నడుపుతున్నారు ఆటోలు నడుపుతున్నారు సెక్యూరిటీ గార్డ్గా చేస్తున్నారు కూలి పోతున్నారు అధ్యక్ష మొన్న నేను వాడలోకి వెళ్తే ఒక అమ్మాయి వాళ్ళ నాన్నతో మేస్త్రి పని చేస్తుంది మేస్త్రి పని అంటే తట్టలు ఒక అమ్మాయి ఏమో ప్లాస్టింగ్ చేస్తుంది అధ్యక్ష చాలా దారుణం అధ్యక్ష ఆమెను అడిగిన ఏం చదివిన అమ్మ అంటే నేను ఎంబీఏ అన్నారు వాళ్ళ కొడుకు మీ మా తమ్ముడు ఇంజనీరింగ్ అన్నారు మీరు ఎందుకు మరి పని చేస్తున్నారంటే తెలంగాణ వచ్చింది తెలంగాణ వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి బంగారు కుటుంబాలు అవుతాయి అందరికీ ఉద్యోగాలు వస్తాయని ఆశించడం కానీ అన్న మా బతికీదైపోయింది మా నాన్నకు తినడానికి తిండి లేదు మా నాన్నకు పెరాలసిస్ వచ్చింది ఇలా ప్రతి పదిండ్లకు ఒక ప్రాంతంలో ఇవాళ ఓపెన్ కాస్ట్ నడి ఊర్లో చేయడం వల్ల ఈరోజు ప్రతి ఒక్క ఒక పెరాలసిస్ పేషెంట్ ఉన్నాడు ఇవాళ మన కుటుంబాన్ని కాపాడాలంటే మేము ఈ పని చేయాల్సి వస్తుంది అని చెప్పి వాపోతున్నాను అధ్యక్ష ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రామాగుండాన్ని మరి అక్కడ ఈ యొక్క దీనిపై పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం వారి యొక్క వేతనాలు పెంచేటువంటి ట్వంటీ టూ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలని అట్లీస్ట్ సింగరేణి కన్నా ఇంప్లిమెంట్ చేయాలని మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష దాంతోపాటు ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు మరి ఎలక్ ఎనర్జీ మినిస్టర్ గారు ఉన్నారు జెన్కో నిన్న కూడా మాట్లాడిన అధ్యక్ష ఆడ ఖచ్చితంగా జెన్కో ద్వారా వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పవర్ ప్లాంట్ కట్టించాలని చెప్పి మీతో కోరుతా ఉన్నా మరి అదే మాది ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి మా ప్రాంతంలో తాగడానికి నీళ్ళు లేవు అధ్యక్ష మా చుట్టూ చూస్తే గోదావరి ఉంటుంది అక్కడ రివర్స్ పంపింగ్ వాడు మేడిగడ్డ నీళ్ళు వచ్చినాయి అధ్యక్ష అక్కడ నుంచి మిషన్ భగీరత పనిచేయదు అధ్యక్ష సింగరేణి ఎస్టీపీలు పనిచేయ అధ్యక్ష సింగరేణి కార్మికులు బాటిల్లో నీళ్లు పట్టుకొని మేము ఇక్కడ మా ప్రాణాలు పోయే విధంగా పనిచేస్తా ఉన్నాం కానీ తాగడానికి నీళ్ళు లేవని చెప్పి అనేక ధర్నాలు చేశారు అధ్యక్ష కానీ గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో పట్టించుకోలే మున్సిపాలిటీ సిబ్బంది ఉండదు ఆ ప్రాంతంలో సిస్టమ్ ఉండదు ఇప్పటివరకు కమిషనర్ లేడు నిధులు ఉండేవి ఏముండే అధ్యక్ష ఇలా సింగరణి వారిని వారి ప్రభుత్వాన్ని కోరుతున్న వెంబటేష్ ఎస్టీపీలు ఏర్పాటు చేయాలి మంచి నీళ్ళు ఇవ్వాలి వారికి మా దేశానికి వెలిగించిన కార్మికులు అధ్యక్ష మా దగ్గర వాళ్ళ రక్తాన్ని చెమటగా దారబోసి ఇలా బొగ్గును వెలితీసి రాష్ట్రానికి వెలుగునిస్తున్నారు అధ్యక్ష వారికి సంబంధించిన డిఎంఎఫ్ నిధుల ద్వారా అక్కడ ప్రత్యేకమైన చర్యలు ఏర్పాటు చేయాలి అక్కడ సంక్షేమాన్ని కూడా ఖచ్చితంగా తీసుకురావాలి ఎడ్యుకేషన్తో పాటు వెల్ఫేర్ అన్ని రకాలుగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి ఇవి ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుందని ఆశిస్తున్నా దాంతోపాటు అధ్యక్ష చివరిగా ఒక్క నిమిషం అధ్యక్ష నేను మా నాయకులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఇక్కడ వారికి పూర్తి దీనిపై అవగాహన ఉంది అధ్యక్ష ప్రభుత్వాన్ని ఒక ప్రత్యేకంగా సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులతో ఆ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం మరి గతంలో మరి ఎందుకు జరిగిందో తెలియదు కానీ సింగరేణికి మా మా దగ్గర ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉంది అధ్యక్ష దాన్ని మెడికల్ కాలేజీలో కన్వర్ట్ చేసినారు దాన్ని దాదాపుగా వెయ్యి పడకలు ఒక ఆలోచన కానీ రెండు రెండు నిన్న కూడా మాట్లాడిన అధ్యక్ష నేను ఇలా సింగరేణికి ఐదు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించిన అధ్యక్ష దాంట్లో రెండు వందల ఎనభై కోట్లు మాత్రమే వచ్చింది ఒక బిల్డింగ్ అయింది అధ్యక్ష కానీ ఏదైతే హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్ ఉందో అది హాస్పిటల్ కాకపోవడం నిజంగా బాధకరం అధ్యక్ష వెంబటి ప్రభుత్వాన్ని నేను వేడుకుంటా ఉన్నా తతిమైన నిధులు కూడా విడుదల చేసి అలా వెంబటే హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష థ్యాంక్ యూ సార్ గౌరవ సభ్యులు చెప్పిన విషయాన్ని నోటి చేసుకున్న అధ్యక్ష ముఖ్యంగా సింగరేణికి సంబంధించిన సమస్యలు కార్మికులకు సంబంధించిన అందరూ కూడా చాలా ముఖ్యమైన సమస్యలు దాంతోపాటు వారు చెప్పిన డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ ఆ సింగేరేణి సంస్థకు చెందిన మినరల్ ఫండ్ కూడా ఆ చుట్టుపక్కల కాన్సెన్స్ వాళ్ళకి ఇవ్వకుండా గజ్వేలు సిద్దిపేట సిరిసిల్ల సంబంధిత ప్రాంతాలకు ఈజం జరిగింది దాన్ని కూడా ఇప్పటికే కలెక్టర్ గారితో నేను మన సంబంధిత శాఖ మంత్రి గారు ఆ జిల్లా మంత్రి గారు మాట్లాడడం జరిగింది తాగునీ తాగు అందుకనే గౌరవ సభ్యుడు చెప్పిన కరెక్ట్ విషయం దగ్గర ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ఎఫెక్ట్ అయ్యే ప్రభుత్వే ప్యూర్ వాటర్ ఇవ్వాలి దాని మీద ఆదేశాలు ఇవ్వడం జరిగింది సంబంధిత జిల్లా శాఖ మంత్రి శ్రీధర్ ప్రభా గారు సంబంధిత మంత్రి బట్టి గారికి అలాగే పొన్నం ప్రభాగర్తో చర్చించి దాని మీద కూడా చర్చలు తీసుకుంటున్నాం కార్మికుల సంబంధ సమస్య మీద తప్పకుండా ప్రత్యేకంగా దృష్టి పెడతాం సంబంధిత శాఖ మంత్రి గారు కూడా తెలియజేస్తుంది